హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే గనక మోస్ట్ పవర్ఫుల్ వీడియో అని చెప్తానండి. మనం ఎప్పుడూ కూడా ఏదైనా చేస్తే ఒక కోరిక రెండు కోరికలు కోరుకుంటే చాలు, అంతకుమించి కోరుకోకూడదు, తీరవు అంటాం. ఈ ఒక్క రోజు, ఈ ఒక్క స్పెషల్ డే, ఒక పర్టికులర్ డే, ఒక అత్యద్భుతమైన డే, యూనివర్స్ శక్తి ఎక్కువ ఉన్న రోజు, దేవతలు ఏంజల్స్ అందరూ భూమి మీదకి వచ్చే రోజు, మనం ఏం కోరితే అది క్షణాల్లో గంటల్లో నెరవేరిపోయే రోజు. ఆ రోజున ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎనిమిది కోరికలు తీర్చేసుకోవచ్చు ఒకే రోజులో, ఒకే పరిహారంతో. చాలా అద్భుతమైన రోజు, అస్సలు మిస్ అవ్వకండి, don't miss అండి. విషయం ఏంటి, ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, eight eight two thousand twenty five, triple seven portal day, triple seven lions portal day. చాలా శక్తివంతమైన రోజు, ఎనభై ఎనిమిదేళ్ల తర్వాత వస్తున్న రోజు. అదేకాక శ్రావణ మాసంతో శుక్రవారంతో varalakshimivratham కలిసి, పౌర్ణమి కలిసి ఈ triple eight lions portal day వస్తుంది. మీరు ఒక్కసారి ఊహించుకోండి, ఎనభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇన్ని కలయికలతో ఒక అత్యద్భుతమైన రోజు వచ్చింది అంటే ఆ రోజుకి ఎంత శక్తి ఉంటుందో ఒక్కసారి ఊహించుకుంటే మీ ఊహకు కూడా అందదు, మీ అంచనాలు కూడా తారుమారైపోతాయి. ఎందుకంటే ఈ ఒక్క రోజు మనం ఏం కోరినా కూడా జరిగిపోతుంది. ఇన్నాళ్ళు మనం ఏం పూజలు చేసినా, పరిహారాలు చేసినా రిజల్ట్ రాలేదు, మా కోరికలు తీరలేదు, మా బాధలు తీరలేదు, మా గోల్స్ రీచ్ అవ్వలేదు, అనుకున్నది జరగలేదు అని బాధపడేవారు ఈ ఒక్క triple eight lions portal day రోజు ఈ ఒక్క సింబల్ని మీ చేతి మీద రాసుకోండి. ఒక్క రోజులో ఎనిమిది కోరికలు తీరిపోతాయి. ఎందుకు అంటే ఇది లయన్స్ గేట్వే పోర్టల్, విశ్వశక్తి ఎక్కువ ఉన్న రోజు, దేవతలు ఏంజల్స్ భూమి మీద తిరిగే రోజు, విశ్వం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ రోజు మనసు పెట్టి ఎవరు ఏం కోరుతారా తీర్చేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. మనం ఆ సమయంలో కార్యసిద్ధి సమయం ఒక సమయం ఉంటుంది. ఈ రోజు ఆ పర్టికులర్ టైంలో గనక మన కోరికను, మన గోల్స్ని, మన కష్టాలని మనం గురి పెట్టి కొట్టాము, రాసుకున్నాము అంటే, విశ్వానికి రిలీజ్ చేశాము, సరెండర్ చేశాము అంటే ఖచ్చితంగా తీరిపోతాయి. Don't miss అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే మీరే అర్థం చేసుకోండి. ఎనభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ రోజు వస్తుంది అంటే ఆ రోజుకి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో, ఎంత శక్తి ఉంటుందో. కాబట్టి నేను ఆల్రెడీ నిన్న ఈ లయన్స్ పోర్టల్ డేకి సంబంధించి ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఈ రోజు చేస్తున్నాను, రేపు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఇంతటి అత్యద్భుతమైన రోజు ఇప్పుడు వదులుకుంటే మళ్ళీ ఎన్నో ఏళ్ల తర్వాత వస్తుంది. ఇప్పటికే ఇన్నేళ్ల తర్వాత వచ్చింది, మళ్ళీ ఎప్పుడు వస్తుందో మనం చూస్తామో లేదో కూడా తెలియదు.
కాబట్టి అస్సలు వదులుకోకండి. ఒకటి కాదు, రెండు కాదండి, ఎనిమిది కోరికలు ఒకే రోజులో తీరబోతున్నాయి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మీరు మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, మీ సపోర్ట్ని ఎలా తెలియజేశారు? వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే కామెంట్స్ టైప్ చేసే చోట హార్ట్ సింబల్ కనబడి ఒక హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి వదిలేసేయండి. ఎందుకు ఈ మాట చెప్తాను? నాకు తెలిసిన వాళ్ళ జీవితాల్లో కూడా ఎంతో మంది జీవితంలో వెలుగులు నింపారు, ఎంతో మంది కష్టాలను దూరం చేశారు, ఎంతో మంది బాధల సుడిగుండాల నుంచి, అప్పుల ఊబి నుంచి బయటపడవేశారు, ప్రతి ఒక్క ప్రాబ్లం ని చల్లా చెదురు చేసేసారు. ఎంతో మంది చెప్తూ ఉంటారు, మేము ఈ రోజు ఇంత హ్యాపీగా ఉన్నామంటే గురువు గారు వల్లనేనండి అంటూ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను పరిష్కరించుకోవచ్చు కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. అలాగే ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు ఈ triple eight Lions gateway portal చాలా శక్తివంతమైన రోజు. ఇది మనకు ఎనిమిదవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు కూడా ఈ నాలుగు రోజులు చాలా అద్భుతంగా ఉంటాయండి. యూనివర్స్ శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ నాలుగు రోజులు కూడా మీరు ఏం కోరినా కూడా జరుగుతుంది. ఈ నాలుగు రోజులు కూడా మంచిగా ఉండటానికి ప్రయత్నించండి. నెగిటివ్ థాట్స్ అస్సలు వద్దు, నెగిటివ్ ఆలోచనలు వద్దు, నెగిటివ్ మాటలు వద్దు, ఎవరిని తిట్టడం వద్దు, దూషించటం వద్దు, చెడును కోరుకోవటం వద్దు. నాకు ఎలా జరిగిపోతుందేమో, నాకు ఏదైనా జరుగుతుందేమో, నాకు అప్పులున్నాయి, నా హెల్త్ బాగాలేదు, నేను అనుకున్నది అవుతుందో లేదో, ఇలాంటివి అస్సలు మనసులోకి రానివ్వకండి. అన్నీ కూడా నాకు అనుకూలంగా జరుగుతాయి. నేను హ్యాపీగా ఉన్నా, నేను సంతోషంగా ఉన్నా, నేను హెల్తీగా ఉన్నా ఇలా అనుకోండి.
ఇలా అనుకుంటే యూనివర్స్ అన్నది దాన్నే తీసుకుంటుంది. మీకు మీరు ఇప్పుడు ఏది అనుకుంటున్నారో దాన్ని మీకు రెట్టింపు చేసి ఇస్తుంది. అలా కాకుండా బాధలు కష్టాలు చెప్పుకున్నారనుకోండి, ఆ బాధలు కష్టాలనే మళ్ళీ మీకు రిటర్న్ గా ఇస్తుంది, మరింత ఎక్కువ చేసి. ఎందుకంటే వీరు ఇవి కోరుతున్నారు కాబట్టి ఇవే కావాలేమో అని యూనివర్స్ అదే పంపిస్తుంది. వేరే వాళ్లను అస్సలు చెడు కోరకండి, చెడు మాట్లాడకండి. ఇక ఈరోజు మీరు ఏం చెయ్యాలి? శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఆల్రెడీ పూజ కూడా చేసుకునేసి ఉంటారు, వ్రతం చేసుకునేసి ఉంటారు కొంతమంది వేకువజామునే లేసేసి. ఇక ఆ రోజు శుక్రవారం పౌర్ణమి కూడా ఉందండి. పౌర్ణమి గడియలు కూడా ఉంటాయి. ఎందుకంటే రాత్రి పౌర్ణమి గడియలు కూడా ఉంటాయి. చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు మీరు ఏం చెయ్యాలి? ఒక వైట్ పేపర్ తీసుకోండి. కొంచెం లాంగ్ నోట్స్లో ఉన్న ఒక పేపర్ తీసుకోండి, బ్లూ పెన్ తీసుకోండి, లేదు మా దగ్గర చిన్న పేపర్ ఉందంటే ఒక బుక్ తీసుకోండి. ఎందుకు తీసుకోమంటున్నానో మీకు అర్థమవుతుంది. ఏం చేస్తారు మీరు? మీ కోరిక ఏదైతే ఉందో ఎనిమిది కోరికలను సెలెక్ట్ చేసుకోండి. ఆ ఎనిమిది కోరికలను కూడా ఒక్కొక్క కోరికను ఎయిట్ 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 టైమ్స్ రాసుకోండి. నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పినట్టు చేసుకోండి. ఒక కోరికను ఎనిమిది సార్లు రిపీటెడ్గా రాయండి. అలా ఎనిమిది కోరికలు ఎనిమిది సార్లు ఎనిమిది ఎనిమిది సార్లు రాయండి. రాసుకున్నాక కింద ఒక సింబల్ వేయాలి. ఇదే ముఖ్యమైన సింబల్. ఈ సింబల్ ఒక్క సింబల్ వేశారు అంటే ఇక ఎంత శక్తి ఉంటుంది మీకు అంటే మీకే అర్థమవుతుంది. మీ కోరికలు ఎలా తీరుతాయంటే మీకే అర్థమవుతుంది. ఇక్కడ మనం స్టార్ వేస్తాం. స్టార్ అంటే తెలుసు మనకు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన సింబల్. ఇక దానికి ఇక్కడ కింద అటాచ్ అయ్యేటట్టుగా ఇన్ఫినిటీ సింబల్ వేస్తాం. ఇన్ఫినిటీ అంటే విశ్వం, అంతం లేనిది, అనంతం. ఎంతైనా మనం కోరింది ఎంతైనా కానీ మనకు ఇస్తుంది. అలా మనం దక్కించుకోవచ్చు, పొందుకోవచ్చు. ఇలా రాశాక మీరు ఇక్కడ ఒక రౌండ్ వేయండి. అంటే కింద ఈ టూ అలైన్స్ మాత్రమే టచ్ అవుతాయి. అంటే ఇన్ఫినిటీ సింబల్ వేస్తాం కాబట్టి ఇక్కడ టచ్ అవుతాయి. ఆ తర్వాత పైన ఉన్న ఈ త్రీ స్టార్స్ ఏవైతే ఉన్నాయో ఈ మూలలు అవి టచ్ అవ్వకుండా ఒక రౌండ్ వేసుకోవాలి. మీ కోరికలను రాసేశారు వైట్ పేపర్ మీద. ఎనిమిది కోరికలు, ఒక్కొక్క కోరిక ఎనిమిది ఎనిమిది సార్లు రిపీట్ చేశారు. అలా రాసుకున్నాక ఈ సింబల్ని వేసుకోండి. అదే సింబల్ని మీ ఎడమ చేతి మణికట్టు మీద వేసుకోండి, రిస్ట్ మీద కూడా వేసుకోండి. ఇలా వేసుకున్నారు అంటే మీకు చాలా తొందరగా మీ కోరికలు తీరిపోతాయి. ఇక ఎప్పుడు మీరు ఇది చెయ్యాలి? మార్నింగ్ ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు చెయ్యాలి. ఇలా చేసేసారు. ఆ పేపర్ని దేవుడి గదిలో పెట్టేసేయండి. ఇదంతా కూడా మీరు ఈ కార్యసిద్ధి సమయం ఏదైతే ఉందో ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలు, ఆ సమయానికంటే ముందుగానే ఒక పేపర్ మీద మీ కోరికలన్నీ ఎయిట్ ఎయిట్ టైమ్స్ రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు టైం సరిపోదు మళ్ళీ. ఇలా మొత్తం రాసి ఆ సింబల్ అంతా వేసి సిద్ధంగా ఉండండి. ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలు అయ్యింది అంటే అప్పుడు మీ కోరికను ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోండి. నా కోరిక తీరిపోయింది అని చెప్పుకోండి. ఇక్కడ నేను చెప్పాను చూడండి, నాకు ఉద్యోగం వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది, నేను సొంత ఇంట్లోకి అడుగు పెట్టాను, నాకు కోరుకున్న వ్యక్తితో పెళ్లి జరిగింది, నాకు సంతానం కలిగింది, నా అప్పులన్నీ తీరిపోయాయి, నేను ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కోటి రూపాయలు సంపాదించాను, నేను సొంతంగా ఒక బిజినెస్ మొదలు పెట్టాను, అందులో సక్సెస్ అయ్యాను, నా హెల్త్ బాగుంది, నేను విదేశాలకి వెళ్ళటానికి అన్ని సిద్ధమైంది, నాకు వీసా కూడా వచ్చేసింది. ఇలా మీ కోరికలు ఏముంటాయో అవి ఎయిట్ ఎయిట్ టైమ్స్ మీరు రిపీట్ చేసుకోండి. ఇలా ఆ కార్యసిద్ధి సమయంలో మీరు మీ కోరిక తీరిపోయిందని ప్రజెంట్ టెన్స్ లో ఇలా ఎయిట్ ఎయిట్ టైమ్స్ ఒక్కొక్క కోరికను మళ్ళీ కూడా అక్కడ రిపీట్ చేయండి. ఇక ఆ తర్వాత దేవుడి గదిలో పెట్టేసేయండి. ఇక ఆ తర్వాత సాయంత్రం ఏం చేస్తారు, ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు మీరు మీ కోరికను చెప్పుకోండి. ఇక్కడ మార్నింగ్ మీకు ఏం కావాలి, మీకు ఏది అందాలి, మీ లైఫ్లోకి దేన్ని రిసీవ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, ఆహ్వానించాలి అనుకుంటున్నారు, వాటి కోసం మార్నింగ్ చేశారు. సాయంత్రం ఏం చేస్తారు, మీ జీవితంలో నుంచి ఏది వెళ్ళిపోవాలి, ఏది తొలగిపోవాలి వాటి కోసం చెయ్యండి. నా అప్పులన్నీ తీరిపోవాలి, నా దరిద్రం అంతా తొలగిపోవాలి, నా అనారోగ్యం సమస్యలన్నీ పారిపోవాలి, లేదా నాకు వేరే వాళ్ళతో గొడవలు ఉన్నాయి, గొడవలన్నీ తీరిపోవాలి, ఇంట్లో ప్రశాంతత లేదు, ప్రశాంతత కావాలి. ఇలా మీ జీవితంలో నుంచి మీరు ఏం వెళ్ళగొట్టాలి అనుకుంటున్నారు, నెగిటివ్ ఎనర్జీస్నా, మీ కర్మలనా, మీ కష్టాలనా, మీ కన్నీళ్ళనా, మీ బాధలనా, అప్పుల బాధలనా, అగచాట్లనా, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్నా, ఫైనాన్షియల్ ఇబ్బందులనా, ఏం వెళ్ళగొట్టాలనుకుంటున్నారు జీవితంలో నుంచి, అవి రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలప్పుడు ఎయిట్ టైమ్స్ రిపీట్ చేసుకోండి. మీరు ఏం వెళ్ళగొట్టాలి అనుకుంటున్నారో వాటిని ఎయిట్ టైమ్స్ చెప్పుకోండి. ఇలా మొత్తం చేసేసాక మీరు ఏం చేస్తారు, ఈ పేపర్ ఏదైతే ఉందో రాసుకున్నారో ఆ పేపర్ని మీ దగ్గర ఉంచేసుకోండి. మీ పూజ గదిలో అయినా మీరు పెట్టుకోవచ్చు, లేదా మీరు పడుకునే దిండు కింద మీ పరుపు కింద పెట్టి శాశ్వతంగా వదిలేయచ్చు, లేదు ఎవరు తాకిన ఒక ప్లేస్ లో పెట్టి వదిలేయచ్చు. ఎప్పటి వరకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ లయన్స్ పోర్టల్ డే ఎప్పుడు వస్తుందో అప్పటిదాకా ఇది అలా ఉంచేసుకోండి. ఆ లోపు మీ కోరికలు, మీ గోల్స్, మీరు రీచ్ అవ్వాల్సిన గోల్స్ ఏంటి ప్రతి ఒక్కటి కూడా తీరిపోతుంది. అప్పుడు ఒక్కొక్కటి తీరగానే ఒక్కొక్క కోరిక దగ్గర టిక్ మార్క్ వేసుకోండి, ఇది నాకు తీరిపోయింది అన్నట్టు. నెక్స్ట్ లయన్స్ పోర్టల్ డే రోజుకి మీ కోరికలు ఎన్ని తీరిపోతాయో చూస్తే మీ కళ్ళను మీరే నమ్మలేరు, ఆశ్చర్యపోతారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మీ కోరికలు తీరాక మీరు ఏం చేస్తారు, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి, thanks చెప్పండి. నాకు ఇన్ని కోరికలు తీర్చావు, నాకు ఇంత హ్యాపీనెస్ని ఇచ్చావని యూనివర్స్కి thanks చెప్పండి. లేదు అంటే ఎవరికైనా డొనేట్ చేసే రూపంగా చేస్తే ఇంకా అత్యద్భుతంగా ఇంకా రెట్టింపు ఇస్తుంది యూనివర్స్. ఎవరికైనా లేని వారికి ఏదైనా డబ్బులు ఇవ్వచ్చు, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టచ్చు, దుప్పట్లు పంచొచ్చు, మీ ఇష్టం, ఏదైనా డొనేట్ చేయొచ్చు. లేదా గుడికి వెళ్ళి దేవుడికి ఏదైనా ఇవ్వచ్చు, లేదా హుండీలో వేస్తామంటే వేయచ్చు.
ఇలా నా కోరికలు తీరినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా, నా గోల్స్ రీచ్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా, నా కల తీరినందుకు హ్యాపీగా ఉన్నాను, దానికి కృతజ్ఞతలు, ఇవన్నీ జరిపించినందుకు అని దేవుడికి కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్ చూపించుకోవచ్చు, విశ్వానికి చూపించుకోవచ్చు. నార్మల్గా మాటల్లో చెప్పటం కంటే ఎవరికైనా లేని వాళ్ళకి ఏదైనా ఆఫర్ చేసో, డొనేట్ చేసో, దానం చేసో చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఈ పేపర్ ఏదైతే ఉందో మీ దగ్గర ఉంది కదా, అది ఎనిమిదవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు కూడా చాలా, ఈ నాలుగు రోజులు చాలా శక్తివంతమైన రోజులు, చాలా పవర్ఫుల్ డేస్, విశ్వశక్తి ఎక్కువ ఉంటుంది. ఈ నాలుగు రోజులు మీరు మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు. ఆ పేపర్ని ఒక్కసారి ఆ టైంలో ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి మార్నింగ్ కానీ నైట్ టూ టైమ్స్ ఆ టైంలో మీ కోరికను మళ్ళీ రిపీట్ చేయండి. మార్నింగ్ ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలు, నైట్ ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి మీ పేపర్ మీద ఏవైతే మీ విషెస్ రాశారో, మీ కోరికలు రాశారో వాటిని మళ్ళీ పైకి చదువుకోండి. ఇలా ఈ ఫోర్ డేస్ కూడా చెయ్యండి. విశ్వశక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ కోరికలు ఇంకా త్వరగా తీరుతాయి. ఇక ఇది అయితే పీరియడ్స్ లో ఉన్న వాళ్ళు చెయ్యకండి. ఇక వాళ్లకు ఆ నాలుగు రోజుల పాటికి ఆ డేట్ అయిపోతుంది అంటే ఈ నాలుగు రోజుల్లో మీరు ఎప్పుడైనా కూడా ఈ టైంలో చేసుకోవచ్చు. కార్యసిద్ధి సమయం చెప్పాను కదా, మార్నింగ్ ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలు, నైట్ ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలు, ఈ నిమిషాలు ఈ టైంలో మీరు చేసుకోవచ్చు. కాబట్టి చేసుకున్నాక మళ్ళీ ఈ పేపర్ మీ దగ్గరే దాచేసుకోండి, నెక్స్ట్ లయన్స్ పోర్టల్ డే వచ్చేదాకా కూడా. ఇది చాలా మందికి యూజ్ అవుతుంది. చాలా మంది కోరికలు, గోల్స్ అన్నీ కూడా తీరిపోతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇంత శక్తివంతమైన రోజుని తప్పకుండా మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకోండి. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అగజాట్లలో ఉన్నామండి, మా జీవితంలో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ మారుతుంది అని అనుకునే వాళ్ళకి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే జరగని పని అంటూ ఉండదు. సక్సెస్, డబ్బు మీ వెంట పరుగులు పెడతాయి, మీరు పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు కోరింది మీ సొంతమవుతుంది, మీరు ఇష్టపడింది మీ వశమవుతుంది. కోరిన జాబ్ ఉంటుంది, కోరిన వ్యక్తి ఉంటారు, బిజినెస్లో గ్రోత్ ఉంటుంది, ఇంట్లో బయట కూడా గొడవలు తగ్గిపోతాయి, అనవసరమైన గొడవలు, నిష్కారణమైన నిందలు తగ్గిపోతాయి, పిల్లలు చదువుతారు, ఆరోగ్యాలు ఉంటాయి, పెళ్ళిళ్ళు జరుగుతాయి, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది, సంపద పెరుగుతుంది, అప్పులు తీరుతాయి, మీ డబ్బు ఎక్కడైనా ఇచ్చి ఆకుంటే అది రిటర్న్ అవుతుంది, ధనాకర్షణ జనాకర్షణ ఉంటుంది. అంటే మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చిస్తుంది, ఏది ఏది కోల్పోయారో దాన్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చిస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్లో నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. ఇక ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఎయిట్ అని ఇక్కడ టైప్ చేయండి. మీ కోరిక ఇంకా త్వరగా తీరటానికి యూనివర్స్ అనేది హెల్ప్ చేస్తుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.